మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
లైక్ అది ఐటమ్ ఉంటుంది. అంతకుముందు నిన్న ఇచ్చిన ఫోర్ ఎయిటీ లైక్ ఎనభై రూపాయలకి సెట్. దగ్గర అన్ని మోడల్స్ ఉంది, సూపర్ మోడల్ ఉంది, మంచి మంచి కలెక్షన్ ఉంది. దీంట్లో సైజెస్ మాత్రం కూడా దొరుకుతాయి. అన్ని గానంగా స్టాక్స్ ఉంది, ఫుల్ ఫుల్ గా ఇప్పుడు రెడీ స్టాక్ ఉంది కాబట్టి టెన్ డేస్ లెవెల్ గా డిజైన్స్ కావాలి, కలర్స్ కావాలి, ఆప్షన్ తో సైజెస్ కావాలి, మార్చిన డిజైన్స్ మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. మీకు glass bangles కావాలంటే glass bangles మాత్రం మన దగ్గర డిఫరెంట్ వన్ ఎయిటీ రూపీస్కి thirty six rupees four bangles ఇది ఆఫర్. అట్లాంటివి ఇవి మొత్తం సముద్రం మాట లేక చూసుకోండి మీరు. బిగ్ సేల్ ధమాకా ఫ్లాట్ ఆఫర్ తో సహా మీకు ఇస్తున్నాం. అలాంటివి రేంజ్ మీకు ఫుల్ గ్యారంటీగా ప్రీమియం రేంజ్ ఉండదు. త్రీ నైన్టీ నైన్ రూపీస్కి ఆఫర్లా ఇస్తున్నాం. మొత్తం సైజ్ ఉంటాయి దీంట్లో, సైజెస్ కూడా మెన్షన్ చేసి two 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 eight two four two six three ninety nine రూపీస్కి ఎంత బాగా ఉంటుంది, ఎంత కటింగ్ బ్యాంగిల్స్ విత్ సహా మీకు వెండి రేట్కి తీసుకోవాలి, బంగారం రేట్కి అమ్ముకోవాలా, అలాంటి ఆఫర్ ఉంటుంది. ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ నుంచి డజన్ ప్లేన్ బ్యాంగిల్స్ నుంచి స్టార్టింగ్ ఉంది. అదే అదే ఫ్యాన్సీ రూపాయలు సైడ్ బ్యాంగిల్స్ లెక్క కావాలంటే సంక్రాంతి పొంగల్ కోసం స్పెషల్గా మనం తీసుకొచ్చినాం. ఇవి చూడండి, త్రీ కలర్స్ బ్యాంగిల్స్ వాటర్ లెక్క ఉంటుంది. వన్ ఎయిటీ రూపీస్కి మొత్తం ఫుల్ బండల్.
హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి వన్ స్టార్ బ్యాంగిల్స్ దగ్గర నుంచి the biggest offer prices లో మంచిది ఫెస్టివల్ కలెక్షన్ అండి. అది కూడా మీకు అప్ టు కాదు ఫ్లాట్ అన్నమాట. బిగ్ సేల్ అయితే నడుస్తుంది. ఇంకా ఎగ్జాక్ట్ గా ఒక మాటలో చెప్పాలంటే బిగ్ క్లియరెన్స్ సేల్ అని కూడా చెప్పొచ్చు. సో మీకు ఈ ఆఫర్ వచ్చేసరికి స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఉంటుంది. సో ఎలాంటి ఆఫర్స్ ఉంటాయి అన్ని డీటెయిల్ గా అయితే మనకి అన్న అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కంప్లీట్ ఆల్ బ్యాంగిల్స్ అండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మెటల్ కానీ, వెల్వెట్ కానీ, సెట్స్ కానీ, ప్లెయిన్ గాజులు, గోట్లు అన్ని వాటి మీద మీకు ఈరోజు ఫ్లాట్ ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారనమాట. So first of all address అయితే నేను మీకు మెన్షన్ చేసేసినాను. మనకి Begum Bazar back side TopKhanna Masjid అందరికీ తెలిసిందే కదండి. TopKhanna Masjid Gosha Mahal Road లో వస్తుంటే ఫస్ట్ లెఫ్ట్ అవ్వంగానే మీకు వన్ స్టార్ బ్యాంగిల్స్ అనే బోర్డు కూడా కనిపిస్తుంది. చాలా ఈజీ లొకేషన్ అనమాట. మీరు ఇక్కడికి డైరెక్ట్ గా విజిట్ చేయాల్సింది అయితే ఉంటది. ఈ వీడియోలో మీకు ఆన్లైన్ అనేది ప్రిఫర్ చేయట్లేదు, ఎందుకంటే చాలా బిగ్ సేల్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు కాబట్టి డైరెక్ట్ గా వస్తే ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి, ఎలాంటి రకాలు ఉన్నాయి, అది నార్మల్ గా ప్రైస్ ఎంత, ఆఫర్ ప్రైస్ ఎంత మీకు అనేది కూడా క్లియర్ గా తెలుస్తుంది కాబట్టి సో ఫస్ట్ అయితే విజిట్ చేయాల్సింది ఉంటుంది. ఇంకా అన్న అయితే డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఎలాంటి రేటు, ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు అని చెప్పేసి. ఓకే అన్న, సో ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు?
హలో అండి, ఈ రోజు మనం ఒక హైదరాబాద్లో ఛాలెంజింగ్ ఉంటుంది మనది. ఎందుకు అంటే అది పాత కస్టమర్కి నేను రెగ్యులర్గా ఇస్తున్నాం డిఫరెంట్తో. ఈసారి ఈ వీడియో లిమిటెడ్గా ఉంటుంది. ఎందుకు అంటే లిమిటెడ్గా ఎవ్రీ టైం మనం సిక్స్ హండ్రెడ్కి అమ్ముతున్నాం కదా, ఈ ఈ ఐటమ్ ఇప్పుడు ఈసారి త్రీ నైంటీ నైన్ రూపీస్కి ఉంటుంది. అలాంటి డిఫరెంట్ ఆఫ్ ఆఫర్ మీకు లక్ష రూపాయలకి సామాన్ సెవెంటీ థౌజండ్లో వచ్చేస్తుంది. అలా ఆఫర్ ఉంటుంది.
Okay.
Hyderabad లెవెల్లోనే ఛాలెంజింగ్ ప్రైస్ సహా బ్యాంగిల్స్ అయితే big sale, ten to fifteen percent discount, super item ఉంటుంది. Bangles, jewellery, glass bangles, metal bangles అలాంటివి ఐటమ్స్లో ప్రతి ఒక్క దాంట్లో సూపర్ ఆఫర్ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మీరు బ్యాంగిల్స్ అయితే అంతకుముందు ఇవి ఐటమ్ హైదరాబాద్లో కామన్ ఐటమ్. మీకు ఒకసారి కిరాణా షాప్లో పోతారు కదా, చాక్లెట్ ఎట్లా ఉంటుంది అలా ఐటమ్ ఉంటుంది.
Okay
Four eight four eighty rupees price ఉంటుంది. హైదరాబాద్లోనే వీడియోలో అయినా వంద షాప్స్ ఉంది, వంద వీడియోస్ ఉంది, మీరు చెక్ చేయండి. కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్కి ప్యాకెట్ ఇస్తున్నాం.
okay
అలాంటివి క్వాలిటీ, అలాంటి price ranges, designs, colour option, quality option హైదరాబాద్లో ఛాలెంజింగ్ ఇస్తున్నాం. హైదరాబాద్లోనే మీకు ఆంధ్ర, తెలంగాణ, విజయవాడ, కరీంనగర్, కర్నూలు, వైజాగ్, రాయలసీమ మొత్తం లాస్ట్ ఒడిశా దగ్గర నుంచి మీరు అలాంటి ప్రైస్లో ఆఫర్ మీరు చెక్ చేయండి. మన స్టోర్లో బెస్ట్ అన్నమాట, అది నేను చెప్తున్నా, గ్యారంటీ ఉంటాయి. ఒక్కసారి మన స్టోర్కి మీరు విజిట్ అవుతున్నప్పుడు మీకు తెలుస్తుంది. ఎందుకంటే అది పాత ప్రైస్ ఇంకా కొత్త ప్రైస్లో డిఫరెంట్ ఏంటిది ఉంది మీకు చెప్పేస్తా క్లియర్గా. ఆఫర్ గురించి అన్ని డీటెయిల్గా చెప్పినా కదా, మీరు ఒక్కసారి మీకు ఐడియా ఇస్తున్నాం. లైక్ అది ఐటమ్ ఉంటుంది. అంతకుముందు నిన్ను ఇచ్చిన ఫోర్ ఎయిటీ లైక్ ఎనభై రూపాయలకి సెట్, ఈసారి మీకు ఇస్తున్నా మీకు సిక్స్టీ ఫైవ్ రూపీస్కి. అది గ్యారంటీ ప్రైస్ ఉంది. జైపూర్, ఢిల్లీ, బొంబాయి, కలకత్తా, హర్యానా, పంజాబ్ ఎక్కడైనా మీరు రేట్స్ కనుక్కోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్ టు కలర్ రేంజ్ ఉంటుంది. గోల్డ్ మెడల్తో సహా మీకు three ninety nine offer, rate to rate super discount offer ఉంటుంది. ఫోర్ ఎయిటీ రూపీస్ రెగ్యులర్ అమ్ముతున్నాం, ఈసారి మీకు త్రీ నైంటీ నైన్కి. అలాంటివి టోటల్గా ఓవరాల్గా మీరు చూడొచ్చు. ఇక్కడ ప్రతి ఒక్క దాని పైన మీకు స్టిక్కర్ ఉంటుంది. అట్లాంటి rate to rate offer, different offer ఉంటుంది, ప్రైస్ సూపర్ సెట్ రేట్ ఉంటుంది. సో మీరు ఇది అంతకుముందు నేను ఫోర్ ఎయిటీ రూపీస్కి ఇచ్చిన, ఈసారి మీకు త్రీ నైంటీ నైన్ రూపీ offer రూపీస్కి అలా ప్రైస్ ఉంటుంది. మీ దగ్గర ప్రతి ఒక్క వెరైటీకి ఆఫర్ ఉంటుంది. ఇవి చూడండి, ఫోర్ బ్యాంగిల్స్ మన దగ్గర అన్ని మోడల్స్ ఉంది, సూపర్ మోడల్ ఉంది, మంచి మంచి కలెక్షన్ ఉంది. దీంట్లో సైజెస్ మాత్రం కూడా దొరుకుతాయి. అన్ని కావాలంటే హోల్సేల్గా మీరు మన దగ్గర తీసుకొని హోల్సేల్ చేయొచ్చు. మీ స్టోర్లో కూడా మీ దాంట్లో కూడా హోల్సేల్ పెట్టుకోవచ్చు. అలాంటి ప్రైస్ ఇస్తున్నాం, గ్యారంటీ ప్రైస్ ఉంటుంది. సూపర్ సేల్ ధమాకా ఉంది. లిమిటెడ్ ఒక one week to ten days limited Dhamaka sale ఉంటుంది. మీరు కంపల్సరీగా మన దగ్గర రావాల్సింది. ప్రతి ఒక్క సెక్షన్లో డిఫరెంట్ డిఫరెంట్ రేంజ్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్తో సహా మీకు ఎవ్రీ ఐటమ్ దొరుకుతాయి. ఇవి అయిపోయిన తర్వాత ఇక్కడ మీరు స్టాక్ కూడా చూడొచ్చు. అన్ని గనంగా స్టాక్స్ ఉంది, ఫుల్ ఫుల్గా ఇప్పుడు రెడీ స్టాక్ ఉంది కాబట్టి టెన్ డేస్ లెవెల్గా మీకు కంప్లీట్గా ఆఫర్ ఉంటుంది. ఇక్కడ కూడా చూడండి, మీకు forty rupees, thirty rupees, thirty five రూపీస్ల range అయితే మాత్రం అన్ని వెరైటీగా ఉంటుంది. ఇక్కడ కూడా చూడండి, మంచి మోడల్, మంచి కలెక్షన్, కలర్ ఆప్షన్తో సహా డిజైన్స్ కావాలి, కలర్స్ కావాలి, ఆప్షన్తో సైజెస్ కావాలి, మార్చిన డిజైన్స్, మంచి మంచి మోడల్స్ ఉన్నాయి మీకు. ఇక్కడ కూడా చూడండి, అది రేట్ టు రేట్ మీద త్రీ నైంటీ నైన్ రూపీస్కి మొత్తం ప్యాకెట్ ఉంటాయి. అది ఇప్పుడు కొత్త చేపించుకున్న అన్ని ఐటమ్ పైన స్టిక్కర్ ఉంటాయి, ఆఫర్ ఐటమ్ మీకు. ఇక్కడ కూడా చూడండి, అన్ని కాలం బోల్డ్ మోడల్ ఉన్నాయి. అవి చూ చూడండి, ఇక్కడ సైజెస్ మాత్రం అన్ని ఒకటి దాంట్లో అన్ని సైజ్ వచ్చేస్తుంది. అలాంటివి రేంజ్ ఉంటుంది. glass bangles కావాలంటే glass bangles మాత్రం మన దగ్గర డిఫరెంట్ ఆఫర్ డిజైన్ ఐటమ్ ఉంటుంది మీకు. అవి జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కి హైదరాబాద్లో కేవలం గ్యారంటీ ఐటమ్ ఉంటుంది మీకు. ఇవి ఐటమ్ మీకు మీరు ఎన్ని గానం ఎక్కడైనా తీసుకోండి, వన్ నైంటీ నైన్ రూపీస్కి సూపర్ ప్రైస్ డిస్కౌంట్ ఐటమ్ ఉంటుంది. ఇక్కడ కూడా చూడండి, ఫోర్ లైన్, టూ లైన్ చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి, సైడ్కి, డైలీ వేస్కి అలాంటివి వాడతారు కదా. కేవలం మీకు డైలీ వేర్కి ఐటమ్ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్కి మాత్రం దొరుకుతాయి. అయితే మీకు థర్టీ రూపీస్ ఫోర్ బ్యాంగిల్స్. ఇవి చూడండి వన్ ఎయిటీ రూపీస్కి కేవలం హైదరాబాద్లోనే ఈ మార్కెట్లోన బేగం బజార్ గోషామహల్లోనే మీకు త్రీ ఎయిటీ త్రీ ఫిఫ్టీ రూపీస్కి బండలు దొరుకుతాయి. మన దగ్గర కేవలం ఓన్గా చేపించుకున్నాం తయారు కాబట్టి వన్ ఎయిటీ రూపీస్కి. ఇక్కడ కూడా చూడొచ్చు మన్ని గానంగా మొత్తం మంచి మంచి కలెక్షన్, మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. మీరు ఒక్కసారి మన స్టోర్కి విజిట్ అయినా అనుకో ఇనఫ్, మీకు ఇక్కడ పోవాల్సింది అవసరమే లేదు. అలా ప్రైస్ అలా ఐటమ్స్ ఉన్నాయి, అన్ని గానం బోల్డ్ మోడల్స్ ఉన్నాయి. మీకు చూడండి ఎంత మంచి మంచి కలెక్షన్ ఉంది. థౌజండ్ రూపీస్ బాక్స్ కూడా మీకు two one forty nine, one ninety nine, two ninety nine, two forty nine అలాంటివి ఫోర్ ప్రైజెస్లో తీసుకొచ్చినాం. హైదరాబాద్లో ఛాలెంజింగ్ ఉంటుంది. మన ప్రైస్ అంటే కేవలం thirty six rupees four bangle ఇది ఆఫర్. అట్లాంటివి ఇవి మొత్తం సముద్రం ఆట లేక చూసుకోండి మీరు. అన్ని గానంగా ఫుల్ స్టాక్ ఉంది. ఈ స్టాక్ ఉన్నప్పుడు వరకు ఈ ఆఫర్ ఉంటుంది. Ten to fifty percent offer ఉంటుంది. కేవలం వన్ ఫార్టీ నైన్కి మొత్తం ఫుల్ బాక్స్. అలా మీకు రేట్ టు రేట్ ఇక్కడ చూడండి గివ్ అవే ఆఫర్ ఉంటుంది. Three ten twenty rupees actual price one forty nine రూపీస్కి ఇస్తున్నాం. అలా మొత్తం ఫుల్ బాక్స్ ప్రైస్ ఉంటుంది. One three twenty rupees actual price one ninety నైన్కి బిగ్ సేల్ ధమాకా ఫ్లాట్ ఆఫర్తో సహా మీకు ఇస్తున్నాం. అలాంటివి రేంజ్ మీకు ఫుల్ గ్యారంటీగా ప్రీమియం రేంజ్ ఉండదు. అలాంటివి జుమ్కా బ్యాంగిల్స్ కేవలం మీకు ఫుల్ బాక్స్ వచ్చేసి త్రీ సిక్స్టీ రూపీస్కి హైదరాబాద్ లెవెల్లోనే మన ఛాలెంజింగ్ ఉంటుంది. అలాంటి ప్రైస్ మీకు ఎవరే ఎవరు. ఇవి చూడండి మీకు లైట్గా త్రీ నైంటీ రూపీస్కి actual box price, two forty nine రూపీస్కి యాక్చువల్ ప్రైస్ మీకు ఈ రేంజ్ ఈ రోజుతో సహా మీకు ఒక వన్ వీక్ లెవెల్గా మీకు ఆఫర్ ఉంటుంది. సూపర్గా దీంట్లో కలర్ రేంజ్, సైజెస్ డిఫరెంట్ మోడల్గా సముద్రం లేక స్టాక్ ఉంటుంది. స్టాక్ ఉన్నప్పుడు వరకు ఇది ఆఫర్ ఉంటుంది. సూపర్గా కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కి మీకు actual price four eighty rupees price ఉంటుంది. కేవలం మీకు వన్ నైంటీ నైన్ రూపీస్కి three line stone one quality number one item. ఇది హైదరాబాద్లోనే ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నాం. అలాంటి ఆఫర్ మీకు హైదరాబాద్లోనే దొరకవు. ఇవి చూడండి ఎంత బాగా క్యూట్నెస్ ఉంటుంది, ఎంత సూపర్గా కలెక్షన్ ఉంటుంది. కేవలం మీకు three eighty rupees actual price, one ninety nine rupees give away offer price ఇస్తున్నాం. ఫోర్ సైజ్ ఉంటుంది, అన్ని కలర్ ఆప్షన్ కూడా ఉంటాయి, డిజైన్ ఆప్షన్ కూడా ఉంటుంది. జస్ట్ కేవలం మీకు లైట్గా ఇస్తున్నాం. అన్ని గానంగా మోడల్ ఉన్నాయి. మీరు చూడండి, ఇవి చూడండి three line maroon colour, red colour, wine colour, orange colour, colours కావాలంటే డిజైన్స్ కావాలంటే అన్నీ తీసుకోవచ్చు మీరు. ఇవి అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా చూడండి, ఇవి మొత్తం ఫోర్ ఫుల్ బాక్స్ వచ్చేసి మీకు కేవలం అది actual price six eighty rupees ఉంటుంది. Give away buy one get వన్గా అలాంటి ఆఫర్ల ఫోర్ ఫోర్ ఫార్టీ నైన్కి మీరు ఇది ఈ ప్రైస్లో మీరు టూ బాక్స్ తీసుకోండి, అలా ప్రైస్ ఉంటుంది. ఒక బాక్స్ ప్రైస్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి దీంట్లో సిక్స్ ప్యాకెట్ వస్తుంది, దీంట్లో పన్నెండు సెట్ వస్తుంది, సైజ్ అన్నీ వచ్చేస్తుంది, కలర్ ఆప్షన్ కూడా బోల్డ్ ఉన్నాయి. ఇక్కడ చూడండి అన్ని గనంగా కలర్ ఉన్నాయి. ఇవి చూడండి అన్ని గనంగా సూపర్ ఉంటుంది. జస్ట్ మీకు ఇవి బాక్స్ యాక్చువల్ ప్రైస్ అంటే seven twenty rupees, three ninety nine రూపీస్కి ఆఫర్లా ఇస్తున్నాం. మొత్తం సైజ్ ఉంటాయి, దీంట్లో సైజెస్ కూడా మెన్షన్ చేసి two two, two eight, two four, two six, two eight అన్నీగా ఇచ్చేస్తున్నాం. అంత బాగా ఎవరిస్తారు చూడండి. మన తప్పన హైదరాబాద్లోనే లొకేటెడ్ వన్ స్టార్ బ్యాంగిల్స్కి మీరు ఒక్కసారి విజిట్ అవుతారు, అప్పుడు మీకు తెలుస్తుంది. ఇవి చూడండి కేవలం మీకు ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి బాక్స్ ఉంటుంది. మీకు కేవలం ఇక్కడ ఇస్తున్నాం టూ నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నాం. ప్రతి ఒక్క ఐటమ్ పైన మెన్షన్ చేసి వచ్చేస్తుంది మీకు. అలాంటివి కలర్ ఆప్షన్, డిజైన్స్ ఆప్షన్. ఇవి చూడండి ధమాకా సేల్ ఆఫర్ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి యాక్చువల్ ప్రైస్ ఆఫర్ ఉంటుంది. ఇవి బాక్స్కి ప్రైస్ మీకు ఇక్కడ ఇస్తున్నామంటే కేవలం త్రీ నైంటీ నైన్ రూపీస్కి ఎంత బాగా ఉంటుంది, ఎంత కటింగ్ బ్యాంగిల్స్ విత్ సహా మీకు గ్యారంటీ అండ్ లిమిటెడ్ ఆఫర్ ఉంటుంది, లిమిటెడ్ సమయం కోసం ఉంటుంది. లేట్ చేయకుండా కంపల్సరీగా తొందరగా మన షాప్కి విజిట్ అప్పుడు అప్పుడు అవి అలాంటివి స్టాక్ తీసుకోవచ్చు. గ్యారంటీ ఐటమ్ ఉంది. కలర్ ఆప్షన్ కూడా దొరుకుతాయి మీకు. చూడండి ఎంత బాగా ఉంటుంది. ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నాం, లిమిటెడ్గా ఆఫర్, లిమిటెడ్ సమయం కోసం ఉంటుంది. తెలిసిన వాళ్ళ ఎవరైనా ఈ వీడియో చూస్తున్న బట్టి వాళ్ళకి బిజినెస్ చేస్తున్న వాళ్ళకి షేర్ చేస్తుంటే వాళ్ళ ఈ బిజినెస్తో సహా ఈ వెరైటీతో సహా వాళ్ళ వాళ్ళ బిజినెస్ చాలా బాగా డెవలప్ చేసుకుంటారు డెవలప్ చేసుకుంటారు. వెండి రేట్కి తీసుకోవాలి, బంగారం రేట్కి అమ్ముకోవాలా, అలాంటి ఆఫర్ ఉంటుంది. చూడండి ఎంత బాగా ఉంటుంది, ఎంత మంచి మంచి కలెక్షన్ ఉంటుంది. అది మొత్తం ఫోర్ బాక్స్ వచ్చేసి, మొత్తం ఫుల్ బాక్స్ వచ్చేసి మీకు three eighty rupees, three sixty rupees అలాంటి ప్రైస్లో గివ్ అవే ఆఫర్ ఉంటుంది. లైట్ టూ ఎయిటీ రూపీస్కి ప్రైస్ అంటే two one forty nine, one ninety nine అలా ప్రైస్ ఇస్తున్నాం. సిక్స్ సెట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి ప్యాకెట్ ఉంటుంది మొత్తం మీకు ఇస్తున్నాం అంటే కేవలం టూ నైంటీ నైన్ రూపీస్కి offer. The buy one get one లెక్క ఆఫర్ ఉంటుంది. ఎంత బాగా క్యూట్నెస్గా మంచి మంచి రకాలు ఉంటాయి, మంచి మంచి డిజైన్స్ ఉంటాయి. మీరు మోడల్ కూడా చూసుకోండి, ఎంత కూడా సైజెస్తో సహా రాసి cuteness box, colour range, designs option super ఉంటుంది. ఒక్కసారి మన స్టోర్కి విజిట్ అవ్వాలి కంపల్సరీగా. మన స్టాక్లో అన్ని వెరైటీ చాలా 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 ఆఫర్ ఐటమ్ అన్నీ దొరికిపోతుంది. మీరు ఇలాంటి ఆఫర్ ఐటమ్ అన్నీ తీసుకోండి, కేవలం ఆఫర్ ప్రైస్ ఉంది. ఇవి చూడండి అన్ని గానంగా ఆఫర్ ఉంటుంది మీకు, సూపర్గా ఆఫర్ ఉంటుంది మీకు. సో ఇవి చూడండి, ఇవి నెక్స్ట్ వెరైటీ కూడా యూజ్ చేసినాం. నెక్స్ట్ వెరైటీ కూడా కోసం మీకు చూడండి ఎంత బాగా యూజ్ అవుతుంది. అలాంటివి కలెక్షన్ మన దగ్గర ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ నుంచి డజన్ ప్లేన్ బ్యాంగిల్స్ నుంచి స్టార్టింగ్ ఉంది. అదే అదే ఫ్యాన్సీ రూపాయలు ఫ్యాన్సీ రేంజెస్ ఉంటాయి. Thirty five rupees, thirty rupees, forty rupees dozen. దీంట్లో కూడా మన దగ్గర బాగా మోడల్ ఉంది. మీరు ఒక్కసారి మన స్టో స్టోర్కి విజిట్ అయ్యేటప్పుడు మీకు చూపిస్తా. జస్ట్ మీరు అది అన్ని వెరైటీ మీరు మ్యాచింగ్ చేసి అమ్ముకోవాలా, అలా రేంజెస్ ఉంటుంది. ఇవి చూడండి, ఈ విధంగా మాత్రం చూడండి ఎంత బాగా ట్రెండింగ్ అవుతుంది, మ్యాచింగ్ టు మ్యాచింగ్ అవుతుంది. కస్టమర్కి మీరు ఏ దాంట్లో అయినా అట్లా మీరు మ్యాచింగ్ మ్యాచింగ్ చేసి అమ్ముతే అంటే మీకు డబల్ టిబం లాభం అవుతుంది. అలాంటివి రేంజెస్ మన దగ్గర దొరికిపోతుంది. ఇవి చూడండి ఎంత బాగా క్యూట్నెస్ అవుతుంది, ఎంత బాగా డీసెంట్గా మ్యాచింగ్ అవుతుంది. మీరు చూడండి, మీరు అట్లాంటివి రేంజ్లో సేల్ చేస్తే అంటే మీకు డబల్ టిబం లాభం అవుతుంది. ఇవి చూడండి మ్యాచింగ్ అవుతుంది. మీరు ఒక్కొక్క చేతికి ఇచ్చేస్తే కస్టమర్కి డబల్ టిబం ప్రాఫిటబుల్ ఐటమ్ అవుతుంది. అది మీకు just sixty sixty five seventy rupees లోప పడింది. టూ సెట్ మీరు టూ త్రీ హండ్రెడ్కి అమ్మిన తర్వాత మీరు ఈ సెట్తో సహా డబల్ టిబల్ బిజినెస్లో ప్రాఫిట్ చేసుకొని మీ ఐరన్ పెంచుకోవచ్చు, మీ బిజినెస్లో డెవలప్ చేసుకోండి. దీంట్లో వెరైటీ అయితే ఇప్పుడు రెండు డ్రాప్ బ్యాంగిల్స్, రెండు డ్రాప్లో డాటెడ్ బ్యాంగిల్స్, దీంట్లో సైడ్ బ్యాంగిల్స్ లెక్క కావాలంటే, ఇది పూల గాజులు కావాలంటే, ఇది ఇలాంటివి స్టోన్ బ్యాంగిల్స్ మీకు ఫార్టీ రూపీస్ డజన్ పడతాయి. పూల గాజులు ఫిఫ్టీన్ రూపీస్ డజన్ పడతాయి. Stone bangles sixty rupees dozen నుంచి ఉంటుంది. అలాంటివి లాట్ బ్యాంగిల్స్ మీకు పది రూపాయల డజన్ నుంచి ఉంటుంది లాట్ బ్యాంగిల్స్. ఇవి అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా పదిహేను రూపాయల రేంజ్ చూడండి. అది రెండు bangle thirty thirty five forty forty five రూపీస్లో velvet bangles, plain bangle plain bangles ten rupees, velvet bangles fifteen rupees, stone bangles forty rupees, fifty rupees అలాంటివి రేంజ్లో అయితే మన దగ్గర బోల్డ్ మోడల్ ఉంది. బోల్డ్ మోడల్ డిజైన్స్ ఆప్షన్ మన దగ్గర చాలా దొరుకుతాయి. ఇక్కడ కూడా చూడండి బండల్ ఐటమ్ ఇప్పుడు సంక్రాంతి పొంగల్ కోసం స్పెషల్గా మనం తీసుకొచ్చినాం. ఇవి చూడండి, త్రీ కలర్స్ బ్యాంగిల్స్ వాటర్ లేగా ఉంటుంది. వన్ ఎయిటీ రూపీస్కి మొత్తం ఫుల్ బండల్ ఉంటాయి. దీంట్లో కూడా మన దగ్గర డిజైన్స్ ఉంటాయి. ఇవి ప్లేన్ బ్యాంగిల్స్ మీకు ఫోర్ ఫైవ్ రూపీస్ డజన్ పడతాయి. వన్ థర్టీ రూపీస్కి ట్వంటీ ఫైవ్ డజన్ వస్తుంది మీకు ఒక బండల్లోన. దీంట్లో కూడా మోడల్ డిజైన్ ఇక్కడ two twenty rupees two hundred రూపీస్లో మీకు ఫిఫ్టీన్ డజన్ ఇట్లా బ్యాంగిల్స్ దొరుకుతాయి. దీంట్లో మంచి మంచి మోడల్, మంచి మంచి డిజైన్స్ ఉంది. కొత్త కొత్త మోడల్స్ ఇప్పుడు ఫెస్టివల్ కోసం తీసుకొచ్చినాం. చాలా మంచి మంచి గ్రాండ్ ఫుల్గా మోడల్స్ వచ్చినాయి. సూపర్గా కలెక్షన్ ఉంది. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, సైడ్ బ్యాంగిల్స్ కావాల్సి ఉంది అంటే ఫిఫ్టీన్ రూపీస్ జత, పదిహేను రూపాయల జత, సెవెంటీన్ రూపీస్ జత నుంచి ఇక్కడ చూడండి పది రూపాయల జత నుంచి స్టార్టింగ్. సో అలాంటివి రేంజ్లో మోడల్ మన దగ్గర సిక్స్ రూపీస్ జత ఉంటుంది మీకు, సిక్స్ రూపీస్ జత ఉంటుంది. ఇవి ట్వంటీ రూపీస్ జత ఉంటుంది, అవి ఫిఫ్టీన్ రూపీస్ జత ఉంటుంది, మీకు సెవెంటీ రూపీస్ జత ఉంటుంది. అలాంటివి రేంజ్లో అలాంటి బోల్డ్ మోడల్ తీసుకొచ్చినాం నేనే. ఇక్కడ చూడండి అన్ని కారణంగా డిజైన్ డిజైన్గా మోడల్స్ ఉన్నాయి. మీరు ఒక్కసారి మన స్టోర్కి విజిట్ అయ్యేటప్పుడు మీకు తెలుస్తుంది. ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్లో చాలా హెవీగా సముద్రం లేక మీకు తక్కువ రేట్లో తీసుకోవాలి, ఎక్కువ రేట్ల ప్రాఫిట్ చేసుకోవాలి. అలాంటివి రేంజ్ అన్నీ దొరుకుతాయి. ఈ స్టోర్ మీకు బెస్ట్ అనమాట. ఈ ఆఫర్ ఉంటే వరకు మన దగ్గర స్టాక్ ఉన్న వరకు మీకు స్టాక్ ఉంటుంది. వన్ వీక్ లోపల మీరు మన స్టోర్కి రావాల్సి ఉంది. ఈ వీడియోలో video option, video call option లేదు, మన స్టోర్స్కి రావాల్సి ఉంది. Ten to fifteen percent discount offer నడుస్తుంది ఈ ఇయర్లో మీకు. Two thousand twenty five starting, two thousand twenty four last ending. So ten to fifteen percent bangles big sale నడుస్తుంది. సో లేట్ చేయకుండా మన స్టోర్కి మీరు తప్పకుండా విజిట్ అవ్వండి. అటువంటివి అవకాశంలో మీరు ఈ బిజినెస్ ఈ ఆఫర్కి ఎంజాయ్ చేయండి. తప్పకుండా విజిట్ అవ్వండి. ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఈ నెంబర్ పైన కాంటాక్ట్ చేస్తే అన్ని మెన్షన్ చేసి మీకు డీటెయిల్గా వాట్సాప్ చేసి ఇస్తాం. Thank you for watching.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.